Varma గారు గుడ్ ఈవినింగ్.
ఏంటా బీజిఎం ఏదో అట, మోత మోగిపోద్దట, సలసలలాడిస్తారట.
సార్. మీకు ప్యానల్లో ఉన్న అందరికీ, డబల్ నైన్ టీవీ ప్రేక్షకులందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇదే డిబేట్లో లక్ష్మణరావు గారికే చెప్పా, మీ ప్యానల్లోనే లక్ష్మణరావు గారికి చెప్పా, అరే రండిరా బాబు వచ్చి తిరిగాలని చూద్దామని. రండి చక్కగా, మీరు ఎంత మర్యాదగా వచ్చారో అంతే మర్యాదగా మా ఇళ్ళకి వస్తే ఫ్యాన్ వేస్తాం, కూర్చోబెట్టి కాఫీ ఇస్తాం, పంపిస్తాం. ఎక్కువ చేశారనుకోండి వీల్ చైర్ల మీద పోతారు బయటికి. ఇది మేము ఆల్రెడీ చెప్పాం సార్. ఇప్పుడు ఈరోజు పులివెందుల్లో ప్రజలు మమ్మల్ని గెలిపించింది ఇట్లాంటి సినిమా డైలాగులు చెప్పడానికి కాదు. సో పులివెందులకు కూడా ఈరోజు మేము నీళ్లు ఇచ్చాం. ఆ విశ్వాసంతో ప్రజలు ఈరోజు మాకు ముప్పై సంవత్సరాలుగా ఓటు హక్కు వినియోగించుకోలేనటువంటి పులివెందుల ప్రజలందరూ కూడా ఈరోజు మమ్మల్ని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి లతారెడ్డి గారిని ఆశీర్వదించి గెలిపించారు. ఈ సినిమా డైలాగులు చెప్పడానికి కాదు సార్ మమ్మల్ని గెలిపించింది. ఈ సినిమా డైలాగులు చెప్పడానికి కాదు, ఈ సినిమా డైలాగులకు సమాధానాలు చెప్పడానికి కాదు, వాళ్ళకి మంచి చేస్తామని గెలిపించారు. ఇప్పుడు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ లక్ష్మణరావు గారికి ఉంటుంది. ఆయన అలా రప్ప రప్ప అంటాడు, లేదంటే ఏంది ఇంటికి వస్తాం, మీ ఇల్లు ఎంత దూరం మా ఇల్లు అంతే దూరం అంటాడు, కుర్చీలు వేసుకుంటాం అంటారు, ఏందేందో అంటా ఉంటాడు ఆయన. సరే, ఆయన ఫ్రస్ట్రేషన్ ఆయనకు వదిలేసాం. సినిమా డైలాగ్ నేను కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నా సార్. మరి సింక్ అయింది కరెక్ట్గా, ముప్పై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క అని చెప్పేసి మిర్చి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది సార్. ఆ డైలాగ్ నేను కూడా చెప్పదలుచుకున్నాను. సో ఇప్పుడు ఆ సినిమా డైలాగులు చెప్పుకునే టైం కాదు కాబట్టి ఈరోజు మనం పులివెందుల్లో మా పార్టీ ఈరోజు గెలిచింది. గెలిచిన దానికి వీళ్ళు ఏమంటారంటే ట్యాంపరింగ్, ఈవీఎంల ద్వారా గెలిస్తేనేమో ట్యాంపరింగ్ అంటారు. ఒకవేళ సరే బ్యాలెట్ బాక్సుల్లో గెలిస్తేనేమో ఏమంటున్నారు ఇప్పుడు రిగ్గింగు, పోలీసులను అడ్డం పెట్టుకుంటామని అంటా ఉన్నారు. వాళ్ళ మా మంత్రిగా చేసినటువంటి అంబటి రాంబాబు ఏకంగా బీహార్లో ఎక్కడో జరిగినటువంటి ఒక వీడియోని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లోనే జరిగినట్లు కూడా చూపించాడు. దానికి కూడా మేము సమాధానం చెప్పాం. ఆయన కూడా ఫేక్ బతుకు అయిపోయింది, ఇక ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఇట్లాంటి ఫ్రస్ట్రేషన్లో రేగళ్ళ లక్ష్మణరావు గారినే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా కానీ ఇట్లాగే రెస్పాండ్ అవుతూ ఉంటారు సార్. ఇప్పుడు ఆ లక్ష్మణరావు గారు చెప్తా ఉన్నాడు, ఇది ఒక గెలిపేనా అది ఒక గెలిపేనా అని. ఒక ఛాలెంజ్ లక్ష్మణరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల శాసనసభ్యులు, సరే ఆయన అక్కడ రిజైన్ చేయమనండి, మీ ఇష్టం వచ్చిన సెంట్రల్ బలగాలు కావాలంటున్నారు, లేదంటే ఇంకే ఇంకేందేందో బలగాలు కావాలంటున్నారు, ఎవరిని తెచ్చుకుంటారో తెచ్చుకోండి, పులివెందుల్లో రిజైన్ చేసి మళ్ళీ గెలవమనండి, ఏమన్నా ఛాలెంజ్. మరి పులివెందుల మీరు మీరు అంటున్నా ఉన్నారు కదా, మీ ఇష్టం వచ్చినట్టు ఎలక్షన్ చేసుకోండి,
నేను ఛాలెంజ్ చేస్తా, నూట అరవై నాలుగు సీట్లలో నూట అరవై నాలుగు సీట్లో మీరు రాజీనామా చేయండి, మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం, ఎవరు గెలుస్తారో మళ్ళీ తెలుసుకున్నారండి.
ఎలక్షన్ చేసుకోండి
సరే సరే ఓకే, క్రాస్
మీరు
బ్రదర్.
టాక్ వద్దు, క్రాస్ టాక్ వద్దు.
గెలిచినటువంటి నూట అరవై నాలుగు
మీరు ఎలక్షన్ అంటా ఉన్నారు
లక్ష్మణ్
సీట్లలో మీరు రాజీనామా
కదా
లక్ష్మణ్ ఒక్క నిమిషం, లక్ష్మణ్ లక్ష్మణ్ లక్ష్మణ్
చేయండి, మేము గెలిచిన పదకొండు సీట్లో మేము రాజీనామా చేస్తాము, ఎలక్షన్కి
పులివెందుల్లో.
లక్ష్మణ్ ఒక్క నిమిషం.
వెళ్దాం, తెలుసుకుందాం.
మీ లక్ష్మణ్ వినాలి, నా మాట వినాలి. మీరు చాలాసేపు అవకాశం ఇచ్చాను, మాట్లాడారు. మీరు మాట్లాడుతున్నాడు ఒక్కడు కూడా మాట్లాడలేదు. మీరు అది మెయింటైన్ చేయండి, మళ్ళీ నేను అవకాశం ఇస్తాను, రాసుకోండి. ఎవరు క్రాస్ టాక్ చేసినా మ్యూట్లో పెట్టేస్తారు.
డిబేట్ డిబేట్లో సాగిద్దాం. మీరు చాలా మాట్లాడారు, వాళ్ళు విన్నారు కదా, మీరు వినండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక మాట అన్నారు.
ఇస్తాను, మళ్ళీ ఇస్తాను, మీకే ఎక్కువ సమయం ఇస్తాను వాళ్ళకంట, సరేనా? వెయిట్.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక మాట అన్నారు వర్మ గారు, I demand central forces to conduct election in Pulivendula అన్నారు. సరే, మేము ఒప్పుకుంటాం, సెంట్రల్ ఫోర్సెస్సే. రిజైన్ చేసి అక్కడ గెలవమనండి, సెంట్రల్ ఫోర్సెస్ ఎలక్షన్ జరుపుతాయి, గెలవమనండి, గెలుస్తాడేమో. ఎందుకంటే ఇట్లాంటి మాటలన్నీ ప్రెస్ మీట్లు ముందుకు వచ్చేసి డిబేట్లు ముందుకు వచ్చేసి చవటానికి బాగుంటాయి, కానీ రియాలిటీ ఏంటి అక్కడ? అక్కడ రియాలిటీ ఏంటి? ఈరోజు బ్యాలెట్ బాక్స్లో ఒక స్లిప్ దొరికిందంట, ముప్పై సంవత్సరాల తర్వాత నాకు ఓటేసేటటువంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలని.
అవును.
సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి పులివెందుల్లో. మొన్న టూ డేస్ బ్యాక్ అరుణా గారు కూడా అదే చెప్పారు, అరుణా గారు కూడా ఇదే డిబేట్లో అదే చెప్పారు, పులివెందుల్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ చెప్పారు. ఈ రోజు పులివెందుల ప్రజానీకానికి ఆగస్టు పదిహేను భారతదేశం అంతా ఇండిపెండెన్స్ జరుపుకుంటుంది, అయితే పులివెందుల ప్రజలు ఈ రోజు ఇండిపెండెన్స్ జరుపుకున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ డిపాజిట్ కూడా పోయింది అనేటటువంటి విషయాన్ని గర్వించాలి. ఇప్పుడు అంతకుముందు ఈ ఎలక్షన్ ఎట్లాగైనా రద్దు చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసి రెండవ అతిపెద్ద కమ్యూనిటీ అయినటువంటి యాదవ్ కమ్యూనిటీకి చెందిన రమేష్ యాదవ్ గారు తలకాయ పగలగొట్టి రమేష్ యాదవ్ రమేష్ యాదవ్ రమేష్ యాదవ్ అని చెప్పేసి ఆ యాదవ్ అనే పేరుని మూడు సార్లు నాలుగు సార్లు సాక్షి పేపర్లో సాక్షి టీవీలో చదివి యాదవ్ ఓట్లు కూడా ఆకర్షించే ప్రయత్నం చేసినటువంటి ఏ ఒక్క పాచికి కూడా పారకపోయేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట ఏమంటున్నారంటే, మేము ఈ ఎలక్షన్స్ ని బాయ్కాట్ చేసామంటున్నారు. మీరు కాదు, పులివెందుల ప్రజలు మిమ్మల్ని మీ పార్టీని బాయ్కాట్ చేశారు ఈరోజు, అది గుర్తించాలి. అంతేగాని ఇవి ప్రజాస్వామ్యం జరిగిన ఎన్నికలు కాదు, మా టైంలో జరిగిన ప్రజాస్వామ్య ఎన్నికలు ఏంది? మీ టైంలో ఆడవారి జాకెట్లో పెట్టుకున్నటువంటి నామినేషన్ పేపర్ లాక్కెట్టడం ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎన్నికలా? డెబ్బై ఐదేళ్ల ముసలాయన్ని కత్తులు కటారాలు పెట్టి బెదిరిస్తే తొడగొట్టాడు అంజిరెడ్డి తాత. ఇవే ప్రజాస్వామ్యంగా జరిగినటువంటి ఎన్నికలు మీ హయాంలో? అరే ఎలక్షన్ తీరుని ఒకసారి పరిశీలిద్దామని చెప్పేసి పరిశీలకులుగా ఒక ఎమ్మెల్సీ, ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక అడ్వకేట్ వెళ్తే చంపే ప్రయత్నం చేయటం మీరు ప్రజాస్వామ్యంగా జరిగినటువంటి ఎన్నికల? సిగ్గుండాలి ఆ మాటలు చెప్పడానికి. మీరు ప్రజాస్వామ్యం అనే హక్కు ఎక్కడ